Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో ఈ రోజు అయితే మేము ఒక వన సమారాధనకి వెళ్తున్నాం అనమాట. సో అదంతా మీతో షేర్ చేసుకుందాం అని ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను. టైం లెవెన్ అలా అవుతుంది, ఇప్పుడు వెళ్తున్నాము. రెడీ అయిపోయి ఈరోజు సండే అనమాట. సో అదంతా మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. అండ్ చేతన్ మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు అనమాట, వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. ఈ రోజు అసలు మేము ఎలా స్పెండ్ చేస్తాము, అక్కడ ఏమేమి యాక్టివిటీస్ జరిగాయి అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో ఈరోజు అయితే మేము మీతో ఆల్రెడీ షేర్ చేసుకున్నాను కదండి, హిందూ వన్ విహార్ అనే కార్యక్రమానికి వెళ్ళబోతున్నాం అనమాట. దాని గురించే చేతనైతే ఇలా స్టైలిష్గా రెడీ అయిపోయి మీ ముందు స్టైలిష్గా పోజులు అయితే ఇస్తూ ఉన్నాడు. సో వాడైతే తెలియకుండానే హైట్ అయిపోతున్నాడు అనిపిస్తుంది మాకు. ఈ టీ షర్ట్ కూడా అప్పుడే పైకి వెళ్ళిపోతుంది అనమాట. షర్ట్ ఓకే కానీ టీ షర్ట్ ఏంటో అలా పైకి వచ్చేసింది, అదే అనిపిస్తుంది. చూడటానికి సన్నగానే ఉంటున్నాడు కానీ బట్ కొన్ని డ్రెస్సెస్ అయితే పైకి వెళ్ళిపోతున్నాయి అనమాట. టైట్ అవ్వవు కానీ షార్ట్ అయిపోతున్నాయి. ఈ డ్రెస్ కూడా టీ షర్ట్ లోపల అలానే అయిందనిపించింది మాకు. కొంచెం గ్యాప్లో ఒక త్రీ ఫోర్ మంత్స్ ఆపి వేస్తుంటే ప్రతి డ్రెస్ కూడా వాడికి అలా షార్ట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. కొంచెం లీన్ బాడీ కాబట్టి టైట్ అవ్వట్లేదు కానీ బట్ షార్ట్ అయితే అవుతున్నాయి అనమాట. సో ఇక్కడైతే మీ దగ్గర ఫుల్ ఫోజులు అయితే ఇస్తున్నాడు వీడియో తీస్తుంటే. రకరకాలుగా ఫోజులు ఇస్తూ కూర్చొని నించుని రకరకాలుగా అయితే షూట్ చేయించుకుంటున్నాడు. అలా తీ ఇలా తీ అనుకుంటూ స్పెట్స్ కూడా వాడే అడిగాడు అనమాట. ఇంకా స్పెట్స్ పెట్టుకుని కూడా ఒక పోజ్ అయితే ఇచ్చేసాడు. ఇంకా అలా ఫైనల్లీ అయితే మేము స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా మార్నింగ్ కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుదాము, మినిమం టెన్ ఓ క్లాక్ కన్నా రీచ్ అవ్వాలనుకున్నాం అనమాట. బట్ అసలు మాకు కుదరలేదు. ఈరోజు అయితే హాలిడే ఉందిలేండి మా హస్బెండ్కి, ఇంకా అందుకే వెళ్దాంలే అన్నట్టుగా స్టార్ట్ అయ్యాము. సో ఇంకా ఇంటి దగ్గర మళ్ళీ వీడియో షూటింగ్ ఒకటి ఉంటుంది కదా, షార్ట్ వీడియో షూట్ చేసి అప్పుడు స్టార్ట్ అయ్యాం అనమాట. మళ్ళీ ఇంకా మాకు వచ్చిన తర్వాత ఎంత టైం ఉంటుందో తెలియదు, ఇంకా టైర్డ్ అయిపోతాము, మళ్ళీ మా హస్బెండ్కి ఏదైనా వర్క్ ఉన్నా కూడా అవ్వదు కదా. ఇంకా అందుకనే అలాగా ముందే వీడియో షూట్ కంప్లీట్ చేసుకుని అప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది వచ్చేసి హిందూ వనవిహార్ కార్యక్రమం అండి. కార్తీక మాసంలో వనభోజనాలు జరుగుతాయి కదా, సో ఆర్ఎస్ఎస్కి సంబంధించి హిందూ వనవిహార్ అని పాస్ట్ టూ ఇయర్స్గా జరుగుతుందన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే మా హస్బెండ్ ఒక్కరే వెళ్ళారు, ఆయనకి ఇంకా రోజు స్కూల్ హాలిడే కుదరలేదనమాట. ఇంకా అటు నుంచి అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి జనరల్గా వెళ్ళొచ్చేసారు. ఈ ఇయర్ అయితే ఇంకా హాలిడే ఉంది కాబట్టి మా ఇద్దరిని కూడా తీసుకొచ్చారనమాట. అండ్ ఈ వనవిహార్ కార్యక్రమం వచ్చేసి భీమవరంలో ప్రకృతి ఆశ్రమం ఉంది కదా, సో ఆ ప్రకృతి ఆశ్రమం తోటలో అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడికి ఈరోజు ఒక పదివేల మంది వరకు అయితే వచ్చారండి. చాలా హ్యూజ్ పీపుల్ని చూసాను నేనైతే, ఇంతమందిని ఒకే చోట చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ వంటలు కూడా అలా కొనసాగుతూనే ఉన్నాయన్నమాట, వండుతూనే ఉన్నారు, వడ్డిస్తూనే ఉన్నారు అన్నట్టుంది. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది, ఇంత హ్యూజ్ పీపుల్ని ఒకే చోట నేను ఎప్పుడు చూడలేదు. ఇంత పెద్ద పెద్ద గ్యాదరింగ్స్ కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. బట్ మా హస్బెండ్కి అయితే అలవాటే, ఎందుకంటే ఆయన ఆర్ఎస్ఎస్లో మెంబర్గా చాలా నాళ్ళు వర్క్ చేశారు, వాలంటీర్ సర్వీస్ చేశారనమాట.
సో అలా ఆయనకి ఎప్పుడు ఈ గ్యాదరింగ్స్ ఇవన్నీ కూడా బాగా అలవాటు. ఇంకా అలా తెలియడం వల్లే ఇంకా తెలిసిన వాళ్ళు చెప్పారనమాట ఆర్ఎస్ఎస్లో వాళ్ళు. సో అందుకనే మేము కూడా అయితే వచ్చాము. లాస్ట్ ఇయరే తెలిసింది మాకు, before last year last year arrange చేశారనమాట ఇలా హిందూ వన్ విహార్. అందుకే ఈ ఇయర్ మేము ముగ్గురం కలిసి వచ్చాం అనమాట. ఆర్ఎస్ఎస్ అంటే మెయిన్లీ హిందూ సాంప్రదాయం, భారతీయ సనాతన ధర్మాన్ని ఎక్కువగా పాటిస్తూ దాన్నే స్ప్రెడ్ చేస్తూ ఉంటారండి. చాలామందికి తెలిసే ఉంటుంది. సో అందుకే రావడంతోనే ఇక్కడ ముందు ఒకరు బొట్టు పెట్టి ఆహ్వానిస్తున్నారు. అలాగే రాముల వారిని కూడా ముందు ఇక్కడే మనకి ముఖద్వారం దగ్గరే పెట్టారనమాట. ఇంకా అక్కడే మనం స్వామికి నమస్కరించుకుని బొట్టు పెట్టుకుని చక్కగా ఇంకా మనం కార్యక్రమంలోకి ఎంటర్ అవుతాం అనమాట. ఇలా సాంప్రదాయబద్ధంగా అయితే మనల్ని ఆహ్వానించారు. ప్రతి ఒక్కరికి బొట్టు అయితే పెట్టి చక్కగా ఆహ్వానించారనమాట. వచ్చే వాళ్ళకి బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని లోపలికి ఆహ్వానిస్తున్నారు. చేతన్ కూడా అక్కడ జై శ్రీరామ్ అని అన్నాడు. వెనకాల బ్యాక్గ్రౌండ్లో నాయిస్ వస్తుంది, అక్కడ మాట్లాడుతూ ఉన్నారనమాట. అండ్ కొన్ని ప్రోగ్రామ్స్, కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకే మీకు అది వినిపించదు కదా అని ఇంకా వాయిస్ అయితే ఏం యాడ్ చేయలేదు. సో ఇక్కడైతే పర్యావరణ పరిరక్షణ ఛాలెంజ్ స్వీకరిస్తున్నాను అని చెప్పేసి ఒక బోర్డు అయితే పెట్టారనమాట, ఒక చిన్న గ్యాలరీ లాగా. మేము కూడా ఆ ఛాలెంజ్ తీసుకుందాం అని చెప్పేసి ఒక ఫోటో అయితే దిగాము. ఇక్కడ మనం ఆ ఛాలెంజ్ తీసుకోవాలంటే ఏం చేయాలి ఏంటని కొన్ని పాయింట్స్ అయితే డిస్క్రైబ్ చేశారనమాట. మొక్కలు నాటాలి, మొక్కల్ని పరిరక్షించాలి, సో ఇలా మన భరతమాతకి మన భూమికి మంచి చేయాలని కొన్ని పాయింట్స్ అయితే అక్కడ మెన్షన్ చేశారు. సో వాటిలో మనం కూడా ఏదో కొన్ని పాటిస్తే మన భూమికి మనకి మంచి జరుగుతుంది కదా. అందుకే మేము ఇనిషియేటివ్ తీసుకుని వెళ్ళి అక్కడైతే ఒక ఫోటో దిగి దాన్ని మేము ఆ రోజు నుంచి ఒక ఛాలెంజ్ లాగా తీసుకున్నాం అనమాట. అండ్ ఆర్ఎస్ఎస్ అంటే చాలామందికి తెలియకపోవచ్చు కదండి, ఈ సంస్థ గురించి ఏం చేస్తారు ఏంటి, వీళ్ళ యాక్టివిటీస్ ఏంటి అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో కొన్ని విషయాలు ఇక్కడ షేర్ చేస్తాను. ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అండి. వీళ్ళు మన హిందూ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని, అలాగే భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని, మన చరిత్రని అన్నిటినీ కూడా నెక్స్ట్ తరాలకి తీసుకుని వెళ్తూ మన దేశంలో ఉండే పౌరులంతా హిందువులే, అందరూ ఒకటే ఒకటిగా కలిసి ఉండాలి, అప్పుడే మన భారతదేశం ప్రపంచ స్థాయిలో ముందుకు వెళ్ళగలుగుతుంది, మనం స్ట్రాంగ్గా ఉండగలుగుతాము, ప్రపంచానికి మనం చాలా గొప్ప శక్తిగా చాటి చెప్పుకోగలుగుతాము, విడిపోకుండా కలిసి ఉన్నప్పుడే అంతా మంచి జరుగుతుంది అనే ఒక నినాదాన్ని మొత్తం దేశమంతా వ్యాప్తి చేస్తూ ప్రతి ఒక్కరిని ఎప్పుడూ మోటివేట్ చేస్తూ ఉండే ఒక సంస్థ అనమాట. అలాగే వీళ్ళకి చాలా వింగ్స్ ఉన్నాయండి. ఆర్ఎస్ఎస్లో భాగమైన కొన్ని వింగ్స్ ఏంటంటే ఏబీవీపీ, బీజేపీ, అలాగే విశ్వ హిందూ పరిషత్, దాంతోపాటు కొన్ని విద్యా సంస్థలు, వైద్య సంస్థలు ఇలాంటివి కూడా ఉంటాయన్నమాట. మన భీమవరంలో విజ్ఞాన భారతి అనే ఒక స్కూల్ ఉంటుంది. సో చాలామందికి తెలిసే ఉంటుంది ఈ స్కూలు. ఇది కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళ సంస్థే అనమాట. సో వీళ్ళు ఇలా రకరకాల కేటగిరీలో రకరకాల సంస్థల్ని నెలకొల్పి అవన్నీ ఆర్ఎస్ఎస్ వింగ్స్ కిందకు వస్తాయన్నమాట. అంటే ఆర్ఎస్ఎస్ తల్లి అయితే తన బిడ్డలు ఇవన్నీ అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో అన్ని విధాలుగా ప్రజల్ని జాగృతం చేస్తూ హిందూ ధర్మాన్ని, భారతీయ సనాతన సాంప్రదాయాల్ని కాపాడుతూ వస్తారనమాట. మన సంస్కృతి సాంప్రదాయాలు ఈ రోజుల్లో చాలా వరకు కనుమరుగైపోతున్నాయి కదండి. వాటిని పరిరక్షిస్తూ మనం ముందు తరాలకి మన సనాతన ధర్మాన్ని, మన రూట్స్ని అందచేస్తూ ఉంటారనమాట.
అలాగే ఈ ఆర్ఎస్ఎస్ అనే వ్యవస్థలో ప్రచారకుల వ్యవస్థ ఉంటుందండి. అంటే మన వ్యక్తిగత జీవితాన్ని, మన ఫ్యామిలీని అన్నిటినీ త్యాగం చేసి దేశం కోసం వాలంటీర్ సర్వీస్ చేస్తూ ఉంటారనమాట. చాలామంది కూడా దీనిలో మహిళా దళం కూడా ఉంటుంది. అలాగే చాలామంది జెంట్స్ కూడా అన్నీ వదిలిపెట్టి దేశం కోసం సేవ చేస్తూ ఉంటారు. ఎన్ని సంవత్సరాలైనా సరే అలా చేయొచ్చండి. చాలామంది మ్యారేజ్ కూడా చేసుకోకుండా అన్నీ విడిచిపెట్టి చేస్తూ ఉంటారు. అలాగే మా హస్బెండ్ కూడా మా మ్యారేజ్కి ముందు కొన్నాళ్ళు ఇక్కడ ఆర్ఎస్ఎస్లో వర్క్ చేశారనమాట, వాలంటీర్ సర్వీస్ చేశారు. ఆ టైంలోనే వన్ ఇయర్ ఆ విజయనగరం సైడ్, ఇంతకుముందు నేను ఆల్రెడీ ఒక వ్లాగ్లో షేర్ చేశాను కదా, మా హస్బెండ్ అక్కడ ఉండేవాళ్ళు అని చెప్పేసి, విజయనగరంలో ఇలా ఆర్ఎస్ఎస్కి సంబంధించి వాలంటీర్ సర్వీస్ చేశారనమాట. స్కూల్స్కి వెళ్ళి పిల్లలకి దేశభక్తి, భరతమాత గురించి తెలియచేస్తూ మన హిందూ సాంప్రదాయం, సనాతన ధర్మం గురించి వాళ్ళకి బోధిస్తూ మన హిందూ భారతీయ సాంప్రదాయాలన్నింటినీ నెక్స్ట్ తరానికి తీసుకెళ్లడమే ఈ వాలంటీర్స్ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో చాలామంది ఎక్కువ ఇయర్స్ కూడా ఉంటారు. మా హస్బెండ్ అయితే వన్ ఇయర్ ఆ ఫ్రీ వాలంటీర్ సర్వీస్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. అలాగే ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మన ప్రకృతి విపత్తులు అవి వస్తూ ఉంటాయి కదండి, మన దేశంలో జరిగే చాలా రకాల కార్యకలాపాల్లో వీళ్ళు పాలు పంచుకుంటూ ఉంటారనమాట. ఎటువంటి విపత్తుల సమయంలోనైనా సరే, ఎటువంటి ఆపదల సమయంలోనైనా సరే ముందుండి ఫ్రీగా వాలంటీర్ సర్వీస్ అనేది అందిస్తూ ఉంటారనమాట. సో ఈ సంస్థ చాలా మనకి మంచి కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉంటారు. చాలామందికి ఆర్ఎస్ఎస్ గురించి తెలిసే ఉంటుంది. సో బీజేపీ, ఏబీవీపీ వీళ్ళందరూ కూడా ఇందులో వింగ్స్ అనమాట. విశ్వ హిందూ పరిషత్తు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సెక్టార్ని చూసుకుంటూ ఉంటారు. ఇలా అన్ని విధాలుగా అన్ని వైపుల నుంచి మన దేశాన్ని పటిష్టంగా ఐక్యం చేసి బలోపేతం చేయడమే ఆర్ఎస్ఎస్ ముఖ్య ఉద్దేశం అనమాట. సో అది ఆర్ఎస్ఎస్ గురించి అయితే నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మా హస్బెండ్ నాకు చెప్పిన నాలెడ్జ్ని బట్టి నేను ఎప్పుడు ఆయన దగ్గర నుంచి వింటూ ఉంటాను. అలా నాకు కొన్ని విషయాలు ఆర్ఎస్ఎస్ గురించి తెలుసు అనమాట. అవన్నీ మీతో ఇక్కడ షేర్ చేశాను. తప్పులు ఏమైనా ఉంటే కనుక క్షమించండి. నేను ఏమైనా ఒక ఒకవేళ ఏదైనా పాయింట్ తప్పుగా మెన్షన్ చేసి ఉంటే మీలో ఎవరికైనా తెలుసుంటే అవి నాకు కామెంట్ సెక్షన్లో కరెక్ట్ చేయండి, నేను కూడా కరెక్షన్ తెలుసుకుంటాను. అండ్ ఇక్కడైతే మనకి చాలా రకాల స్టాల్స్ కూడా అరేంజ్ చేశారండి. ఆర్గానిక్ ఫుడ్ కానీ, బిస్కెట్స్ అని, తర్వాత మనకి షాంపూ, నెక్స్ట్ మన బాడీ కేర్కి సంబంధించిన న్యాచురల్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అండ్ కొన్ని రకాల పచ్చళ్ళు, పొడులు ఇలాంటివి కూడా చాలా వరకు ఆర్గానిక్గా హోమ్ బేస్డ్గా చేసిన ఫుడ్స్ అన్నీ కూడా స్టాల్స్ రూపంలో పెట్టి సేల్ చేస్తున్నారనమాట. అలాగే మన దేశానికి సంబంధించి కొంతమంది ఉత్తమమైన మహోన్నత వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళ జీవిత గాథలు స్టోరీస్ రూపంలో, కథల రూపంలో, బుక్స్ రూపంలో మనకి ఇక్కడ చాలా వరకు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్స్ అన్ని చాలా వరకు మా ఇంట్లో ఉన్నాయి. చెప్పాను కదా మా హస్బెండ్ ఆర్ఎస్ఎస్లో వాలంటీర్ సర్వీస్ చేశారని. ఆ టైంలో ఆయన కలెక్ట్ చేసిన బుక్ కలెక్షన్ చాలా వరకు మా ఇంట్లో ఉంది. చేతనికి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటా కదా, ఓల్డ్ బ్లాగ్స్లో చూసే ఉంటారు. చాలా వరకు వాటితోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడు వాడు అప్పట్లో. చాలామందికి అప్పట్లో కూడా నేను చెప్పాను కదా ఆర్ఎస్ఎస్ గురించి.
అక్కడ ఆల్రెడీ మీతో నేను షేర్ చేశాను కదా బిస్కెట్స్ అవి, దానిలో మేమైతే రాగి బిస్కెట్స్ తీసుకున్నాం అనమాట. ఈ బిస్కెట్స్ అయితే ప్యూర్గా మనకి మిల్లెట్స్ అండ్ పామ్ జాగరీ అంటే తాటి బెల్లంతో చేస్తున్నారనమాట. ప్రిజర్వేటివ్ కానీ ఎక్స్ట్రా యాడిటివ్స్ కానీ ఏమీ లేవన్నమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నీట్గా చదివి అంతా చూశాను నేను. చాలా న్యాచురల్గా అయితే చేస్తూ ఉన్నారు, చాలా బాగున్నాయి కూడా టేస్ట్. అక్కడే మేమైతే ఒక ప్యాక్ తీసుకున్నాము, వన్ సెవెంటీ రూపీస్ అలా పడింది. సో ఇంకా చేతనికి కూడా ఒక బిస్కెట్.
సర్వనాశనం చేస్తున్నాం. నీ హిందువుని నిజమైనటువంటి హిందువుగా మార్చడమే ఈ వనభోజనాలలో ఉన్నటువంటి ఆంతర్యం. నీ మూలాలను నీవు తెలుసుకునే విధంగా తెలియజేయడమే వీటిలో ఆంతర్యం. మనం కలవాలి, కలిస్తే సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. కలపగలిగితే చాలు, కలవగలిగితే చాలు. అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవ చ నైవ చ అజాపుత్రం బలిం దద్యా దేవో దుర్బల ఘాతకః అంటారు పెద్దలు. బలివ్వాలి అనుకున్నప్పుడు గుర్రాన్ని బలివ్వడట, పులిని పట్టుకొని బలిచ్చిన వాడు ఎవరన్నా ఉన్నారా ఇంతవరకు? మనం వెళ్ళా. ఏనుగుని బలిచ్చిన వాడున్నాడా? మనం వెళ్ళా, చదవలా. ఎందుకంటే దగ్గరికి పోతే వీడు బ్రతకడు, సింహం జోలికి వెళ్తే వీడు బ్రతకడు. అక్కడ శక్తి ఉంది కాబట్టి దాని జోలికి వెళ్ళడు. మరి ఎవరిని బలివ్వాలి? మేకని బలివ్వాలి, గొర్రెను బలివ్వాలి, లేదా కోడిని బలివ్వాలి. ఈ రోజున గొర్రెను పట్టుకొని బలికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. నిన్నటి దాకా వాడి మంచం మీద పడుకొని ఉంటుంది, వాడు కట్టిన ఆకులు మేసి ఉంటుంది. ఆకులు వేసేటప్పుడు నా మీద ఎంత ప్రేమ, వీడికి రోజు నన్ను గుర్తు పెట్టుకుంటున్నాడు, ఆకులు తెస్తున్నాడు అని అనుకుంటుంది. ఆ మంచం మీద పడుకున్నప్పుడు నా మీద ఎంత గౌరవం అనుకుంటుంది. ఈ డప్పుల శబ్దం విని నాకు ఎంత గౌరవం జరుగుతుంది అనుకుంటుంది. అక్కడికి తీసుకుని వెళ్ళి ఆ కొమ్మును పట్టుకొని గొంతుకు నరికే వరకు కూడా అది గుర్తించలేకపోతుంది. ఈ రోజు హిందూ సమాజం ఎవరికి మనం దాస్యం చేస్తున్నాం? మనల్ని గొర్రెలుగా చూసేటువంటి వారికి మనం దాస్యం చేస్తున్నాం. మనల్ని గుర్తించినటువంటి వారికి మనం దాస్యం చేస్తున్నాం. మనల్ని కూరగా భావిస్తున్నటువంటి వారికి మనం దాస్యం చేస్తున్నాం. మనం శక్తివంతులం కావాలి, శక్తి ఉపాసన చేయాలి. శక్తి ఉన్న చోట శక్తి ఉన్న చోట ప్రమాదం ఉండదు. జాగరూకమై ఉన్నటువంటి ఇంట్లో దొంగతనం జరగదు. మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ధర్మ ప్రచోదనం జరిగితే.
ఎత్తుకుంటూ వస్తుంది మండోదరి యుద్ధ భూమిలోకి.
పక్కనుండేటువంటి రాతి మీద కూర్చొని కిందికి తల వంచుకొని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. మండోదరి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఒక పరస్త్రీ యొక్క నీడ ఆ విధంగా దగ్గరికి రావడం చూసినటువంటి శ్రీరామచంద్రుడు లేచి నిలబడి రెండు అడుగులు వెనక్కి వెళ్ళాడట. తన జీవితంలో ఒక పరస్త్రీ యొక్క నీడను కూడా తాకూడదని చెప్పేసి అనుకున్నాడు శ్రీరామచంద్రుడు.
అండ్ నేనైతే చేతన్ కోసం స్ట్రాబెరీస్ అండ్ మ్యాంగో బైట్స్ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్, అవి తీసుకెళ్ళాను. అండ్ అక్కడ తీసుకున్న బిస్కెట్స్ కావాలంటే ఆ బిస్కెట్ ఇస్తే కాసేపు తింటూ అలాగ అటు ఇటు తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నాడు. వాడు కూడా మంచి టైం స్పెండ్ చేశాడు. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారనమాట. ఇంకా ఆయన వెళ్తూ ఉన్నారు. చేతన్ టైంలో ఆయన ఎమ్మెల్యే అని చూపిస్తున్నారనమాట. మా హస్బెండ్ అక్కడ ఇదే చెప్తున్నారు. కొన్ని ఏళ్ళ తర్వాత ఆ వీడియో చూసుకుంటే వాడికి కూడా ఒక మెమరీలా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. సో ఇంకా వాడు ఆ బిస్కెట్ తిని కాసేపు అలా ఎంజాయ్ చేశాడు, ఆ స్ట్రాబెరీ కాసేపు బిస్కెట్ కాసేపు అన్నట్టు. అండ్ స్వామివారు ప్రవచనం కూడా ఇచ్చారనమాట. సో ఇంకా స్వామి ప్రవచనం కూడా చాలాసేపే విన్నాంలేండి, మంచిగా అనిపించింది. తర్వాత ఇక్కడ ఉయ్యాళ్ళు కూడా కట్టారులేండి, చక్కగా చాలా ఉయ్యాళ్ళు కట్టారు. మంచిగా తోటంతా చాలా బాగుంది, మంచి కూల్ ఎయిర్ వస్తుంది. దాంతోపాటు చక్కగా ఉయ్యాళ్ళు ఊగుతూ మంచిగా టైం స్పెండ్ చేసాము. చాలా రిలీఫ్గా అనిపించింది. మేము ఇంకా భీమవరంలోనే ఉన్నామా అనిపించింది, ఎక్కడో వేరే ప్లేస్కి వెళ్ళినట్టు అనిపించింది. చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాను నేనైతే. చేతన్ కూడా మంచిగా టైం స్పెండ్ చేశాడు. అండ్ ఇక్కడ డ్యాన్సెస్ కూడా చేశారనమాట. క్లాసికల్ డ్యాన్సెస్ అయితే చాలా బాగా నచ్చాయండి నాకైతే. ఇంకా మ్యూజిక్ కాపీరైట్ వస్తుంది కదా, కొంచెం మీకు కూడా తెలుస్తుంది, కనెక్ట్ అవుతారని కొంచెం అయితే యాడ్ చేశాను మ్యూజిక్. అండ్ తినైతే మా హస్బెండ్ స్టూడెంట్, చేతన్ ఎత్తుకుంటే వాడే బిగుసుకుపోయాడు. ఫోటో తీస్తున్నా అనుకున్నారు పాపం వాళ్ళు, వాడేమో అలా ఫ్రీజ్ అయిపోయి ఉన్నాడు అనమాట. ఏదో అలా ఒక ఫోటో తీసి వీడియో తీసుకున్నాము. వాడు అస్సలు కోఆపరేట్ చేయలే. చేతనైతే ఎవరైనా వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళడు, ఎత్తుకుంటానంటే కూడా భయపడిపోయాడు అనమాట. ఆ రోజు చాలామంది మాకు తెలిసిన వాళ్ళు కనిపించారు. మంచిగా మీట్ అయ్యి మాట్లాడి మంచి టైం అయితే స్పెండ్ చేసాం అనమాట. మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు, నార్మల్గా మా ఇద్దరికి తెలిసిన వాళ్ళు కూడా చాలామంది కనిపించారు. అండ్ ఈ క్లాసికల్ పర్ఫార్మెన్సెస్ అయితే చాలా బాగున్నాయండి, నాకు బాగా అనిపించింది. చేతన్ కూడా మంచిగా ఎంజాయ్ చేశాడు ఆ మ్యూజిక్కి వాటికి అంతటికి. అండ్ ఇక్కడ కొంత కొంత మ్యూజిక్ యాడ్ చేస్తాను కదా, మీరు కూడా కొంచెం కనెక్ట్ అవుతారు కదా అన్నట్టుగా. అండ్ ఇక్కడ బెలూన్స్ కూడా సేల్ చేశారనమాట. ఈ బెలూన్ ట్వంటీ రూపీస్ అంట. వాడేమో ఆ బెలూనే కావాలని అడుగుతున్నాడు. సరే అని తీసుకున్నాము. దారం చూస్తే చిన్నగా ఉంది, అది ఎక్కడ ఎగిరిపోతుందా అని భయం. కాకపోతే అక్కడక్కడే తిరుగుతున్నాడు, రమ్మన్న దగ్గరికి రావట్లేదు. నేనైతే కూర్చుని అవి చూస్తూ ఉన్నాను అనమాట. బాగున్నాయి ప్రోగ్రామ్స్ అవి కూడా, కొంచెం డిఫరెంట్గా మంచిగా ఆర్గనైజ్ చేశారనిపించింది. ఏదో వనభోజనాలు అంటే వచ్చామా, కాసేపు ఏదో యాక్టివిటీస్ చేసి భోజనం చేసి వెళ్ళిపోయామా అన్నట్టు కాకుండా చాలా వరకు సాంస్కృతిక కార్యక్రమాలన్నీ బాగా జరిపించారు. అండ్ ఆటల పోటీలు కూడా జరిగాయి అనమాట. వాటికి గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇంకా మధ్యలో లంచ్ బ్రేక్ టైంలో మేమైతే వెళ్ళి లంచ్ చేసేసాం అనమాట. చేతనైతే సరిగ్గా అసలు తినలేదులేండి.
వాడికి ఇంకా బిస్కెట్ తిన్నాడు, స్ట్రాబెర్రీ తిన్నాడు, వాటితోనే సరిపోయినట్టుంది. ఇంకా అందుకే త్రీ ఓ క్లాక్ వరకే ఉన్నాము. ఆ తర్వాత కూడా ఆటల పోటీలు అవి ఇంకా జరుగుతూ ఉన్నాయి అండ్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతూ ఉంది. బట్ ఇంకా మాకు అక్కడ టైం లేదనమాట. వీడు ఇంకా లంచ్ కూడా చేయలేదు కదా, త్రీ అయిపోయింది. ఇంక ఇంటికి వస్తే కాస్త పెరుగన్నం అన్న పెట్టచ్చు కదా అన్నట్టుగా ఇంకా త్రీ వరకు అలానే ఉన్నాము. వాడు కూడా అప్పటి వరకు మంచి యాక్టివ్గా హ్యాపీగా స్పెండ్ చేశాడు. ఇక్కడైతే ఓవరాల్గా మంచి పండగ వాతావరణం ఉందని చెప్పాలి. గంగిరెద్దులు, డిఫరెంట్ డిఫరెంట్ సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు, డాన్సులు అండ్ అలాగే మన హిందువుల గురించి, భారతదేశం గురించి మంచి మాటలు వింటూ ఒక రకంగా ఒక మంచి పండగ వాతావరణంలో డే అంతా సెలబ్రేట్ చేసుకున్నట్టు అనిపించింది. మేము ఉన్నది కాసేపైనా మంచిగా టైం స్పెండ్ చేసాం అనిపించింది. చేతన్ కూడా ఏమాత్రం విసుక్కోకుండా చక్కగా అన్నీ వింటూ చాలా మంచిగా టైం అయితే స్పెండ్ చేశాడు. ఆ ఉయ్యాల్లో ఊగడం ఇవన్నీ కూడా ఒక మంచి పల్లెటూరు వాతావరణంలో ఒక పెద్ద పండుగ సెలబ్రేట్ చేసుకున్నట్టుగా అనిపించింది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ ఇయర్ ఈ కార్యక్రమం జరిగినప్పుడు ముందుగా నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, విజిట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.